సర్పంచ్ ఎన్నికల్లో తలపడ్డ తండ్రి కొడుకుల హోరాహోరీ పోరులో ఎట్టకేలకు తండ్రి విజయం సాధించారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్లో సర్పంచ్ ఎన్నికలు ఉత్కంఠభరితంగా సాగాయి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ప్రముఖ ఆయుర్వేద వైద్యులు రామకృష్ణయ్య పోటీ చేయగా, అతనిపై తన కుమారుడు మానెగల వెంకటేష్ బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా బరిలోకి దిగారు. తండ్రి కొడుకుల పోరు రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రామకృష్ణయ్యకు మద్దతుగా అతని సతీమణి అనసూయ, చిన్న కుమారుడు భాస్కర్ అహర్నిశలు కృషి చేశారు. రామకృష్ణయ్య గ్రామానికి చేసిన సేవలే అతని విజయానికి నాంది పలికాయని గ్రామస్థులు తెలిపారు. సర్పంచ్గా గెలిచిన రామకృష్ణయ్య మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని, వారికి సేవ చేసే భాగ్యం కల్పించినందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొన్నారు. తనకు సహకరించిన గ్రామస్తులందరికీ రామకృష్ణయ్య కృతజ్ఞతలు తెలిపారు.